మరి మూడు వారాల నుంచి నాలుగు చెట్ల గురించి చెప్పుకుంటా వస్తున్నాం కదా. మొట్టమొదటి చెట్టు ఏంటి? ఒలీవ చెట్టు. రెండో చెట్టు అంజూరపు చెట్టు. ఖర్జూరపు చెట్టా? అంజూరపు చెట్టు. రెండో చెట్టు ఏంటా? ద్రాక్ష ద్రాక్ష అంటున్నారేంటి? ద్రాక్ష చెట్టు, ద్రాక్ష చెట్టు. నాలుగో చెట్టు ముళ్ళ పొద, ముళ్ళ చెట్టా? ముళ్ళ పొద లేదా ముళ్ళ చెట్టు. హల్లెలూయా. ఒలీవ చెట్టు దేనికి సాదృశ్యంగా ఉంది? విశ్వాసులకి. అంటే మనకి. విశ్వాసులు అంటే ఎవరు? మనమే, బయట వాళ్ళు ఎవరూ కాదు. విశ్వాసులకు సాదృశ్యంగా ఉంది. అంజూరపు చెట్టు అందరూ అనండి, గట్టిగా అనండి, గట్టిగా అనండి అమ్మ, స్వరం తెరవండి. దేవుని సన్నిధానంలో స్వరం తెరవాలి. ఇంటి దగ్గర తెరుతాం, ఈరోజు పండగగా చికెన్ లేదా అని ప్లేట్ విసురుతాం, అక్కడ తెరుస్తాం. ఇక్కడ తెరవాలి. ఎక్కడ తెరవాలి నోరు? అంజూరపు చెట్టు అనండి గట్టిగా, అంజూరపు చెట్టు అనండి అమ్మా. నోరున్న వాళ్ళందరూ అనండి. నోట్లోకి వెనక్కి వెళ్తుంది స్వా స్వరం, బయటికి రావట్లా. అంజూరపు చెట్టు అంటున్నారు. అంజూరపు చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉంది? యూదులకు అనండి, యూదులకు. మూడో చెట్టు ద్రాక్ష చెట్టు అనండి, ఇంకా గట్టిగా, కడుపులో నుంచి అనండి. ద్రాక్ష చెట్టు ఎవరికి సాదృశ్యంగా ఉంది? ఇజ్రాయేలీలకు సాదృశ్యంగా. అందరూ అనండి, ఇజ్రాయేలీలకి సాదృశ్యంగా ఉంది. కాబట్టి ఒలీవ చెట్టు ఎలాగుంటుందో దాని లక్షణాలు ఏంటో మొత్తం నేర్చుకున్నాం. అంజూరపు చెట్టు ఏంటో ఎలాగుంటుందో దాని లక్షణాలు అన్నీ నేర్చుకున్నాం. తర్వాత ద్రాక్ష చెట్టు ఎలా ఉంటుందో ఎలాగుండాలో దాని లక్షణాలు అన్నీ కూడా నేర్చుకున్నాం. ద్రాక్ష చెట్టు ద్రాక్ష రసాన్ని ఇస్తుంది, అంత మాత్రమే కాకుండా మనుషుల్ని సంతోషపరుస్తుంది. ద్రాక్ష చెట్టు ఐక్యతకు సాదృశ్యం అని చెప్పుకున్నాం. దేనికి? ఐక్యతకు సాదృశ్యం. రెండోది సమానత్వానికి సాదృశ్యం. తర్వాత మూడోది విస్తరించడానికి సాదృశ్యం. రెండు వేల ఇరవై నాలుగులో నీ కుటుంబంలో ఐక్యత ఉండునుగాక, నీ కుటుంబం విస్తరించునుగాక, మీ కుటుంబంలో సమానత్వం ఉండునుగాక. హల్లెలూయా. తల్లిదండ్రులు పిల్లలు, పిల్లల తల్లిదండ్రులు అందరూ కూడా సమానముగా ఉండుదురుగాక, గొప్పగా ఫలించుదురుగాక, గొప్పగా ఆశీర్వాదం చెందురుగాక. హల్లెలూయా. కాబట్టి మూడు చెట్ల గురించి నేర్చుకున్నాం. ఇంకొక చెట్టు బాకీ ఉండిపోయింది. అది నేర్చేసుకుని మనం వచ్చే వారం నుంచి వేరే సబ్జెక్ట్ మాట్లాడుకుందాం. హల్లెలూయా. ఇన్ని వారాలు నేర్చుకోవడం ద్వారా, పదే పదే మాట్లాడుకోవడం ద్వారా విత్తనాలన్నీ లోపలికి వెళతాయి. ఏ లోపలికి? మీ హృదయం లోపలికి వెళతాయి, హృదయంలో భద్రపరచబడతాయి. హల్లెలూయా. కాబట్టి మూడు వారాల నుంచి లైన్గా చెప్పుకుంటున్నాం, మీ నోటికి వచ్చేద్ది.
మీరు కూడా అట్టి రీతిగానే చెప్పుదురుగాక, మీరు కూడా గట్టి గింజలుగా తయారవుదురుగాక. ఇప్పుడు ముళ్ళ చెట్టు ఆఖరిది. ఏం చెట్టు? ముళ్ళ చెట్టు. ముళ్ళ చెట్టు అన్య జనాంగానికి అవిశ్వాసులకి సాదృశ్యంగా ఉంది. చెప్పండి, అన్య జనాంగానికి అవిశ్వాసులకి సాదృశ్యంగా ఉంది. నాలుగు చెట్లు నాలుగు రకాల మనుషులు. నాలుగు చెట్లు నాలుగు రకాల మనుషులు. ఈ వాక్యం విన్న తర్వాత నువ్వు ఒలివ చెట్టుగా మారుతావో, అంజూరపు చెట్టుగా మారుతావో, ద్రాక్ష చెట్టుగా మారుతావో, ముళ్ళ చెట్టుగా మారుతావో నీ ఇష్టం. హల్లెలూయా. ముళ్ళ చెట్టులో ఏముంటుందంట చెప్పండి? ఏముంటాయి? ముళ్ళు ఉంటాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఇక ఏమీ ఉండవు. కాబట్టి నాలుగు చెట్లు నాలుగు రకాల జనాలకు సాదృశ్యంగా ఉంటే ఎవరు ఏ చెట్టు ఎలాగ తెలుసుకోవాలనంటే మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుదాం. మత్తయి సువార్త ఏడో అధ్యాయం పదహారో వచనాన్ని చదువుదాం. వారి ఫలము వలన మీరు వారిని తెలుసుకొందురు. మొండ్ల పొదలలో ద్రాక్ష పండ్లైనను పల్లేరు చెట్లలో పల్లేరు చెట్టును అంజూరు పట్లు మీకు దొరకవు, కోయిదురా అంటున్నారు. హల్లెలూయా. ముళ్ళ చెట్టు దగ్గరికి వెళ్ళి ముళ్ళ చెట్టు ముళ్ళ చెట్టు నాకు ద్రాక్షకాయలు కావాలంటే ఇస్తుందా? ఇస్తుందా? ముళ్ళ చెట్టు ముళ్ళ చెట్టు నాకు అంజూరపు కాయలు కావాలంటే ఇస్తుందా? ఇవ్వదు. హల్లెలూయా. అక్కడికి వెళ్ళి ఏం వెతుకుతాం? కాబట్టి ముండ్లు అన్య జనాంగానికి దేవుణ్ణి ఎరగనటువంటి వారికి, ముండ్లు భక్తిహీనులకు భక్తి లేనటువంటి వారికి సాదృశ్యంగా ఉంటే భక్తిహీనుల దగ్గర నీకు ఏమీ దొరకదు, అన్య జనాంగం దగ్గర నీకు ఏమీ దొరకదు. హల్లెలూయా. కాబట్టి దేవుని సన్నిధానంలోనే నీకు సమస్తము దొరుకునుగాక, దేవుని యొక్క సంఘములోనే నీకు అన్నీ దొరుకునుగాక. కాబట్టి ఇక కాయలు లేని చెట్టుగా రెండు వేల ఇరవై నాలుగులో నువ్వు ఉండకూడదు. ముండ్ల చెట్టు కాయలు ఉండవు, ముళ్ళు తప్ప. అలాగే మనం ఫలాలు కలిగిన చెట్లుగా ఉండాలి. కాబట్టి ఎవరు ఏ చెట్టు ఎలా తెలుస్తుంది చెప్పాలి? ఫలముల వలన. ఫలములనగా ప్రవర్తన, ఫలములనగా ప్రవర్తన. కాయలు లేని చెట్టు వలె నువ్వు ఉండొద్దు. ఫర్ సపోజ్ యాపిల్ చెట్టు ఉందనుకోండి, యాపిల్ చెట్టును చూడగానే మనకు సంతోషం వేస్తుంది, చాలా సంతోషంగా. తెలియకుండానే కళ్ళు పెద్ద అయితే ఒక కాయను తీసుకుని తినాలనిపిస్తుంది. ముళ్ళ చెట్టు దగ్గరికి వెళ్తే అమ్మో ఏ పక్కన గుచ్చుకుంటుందో ఎటు పక్కన లాగుద్ది అని చెప్పేసి జాగ్రత్తగా ఉంటాం, ముళ్ళుని జాగ్రత్తగా తీసి పక్కన పెడతాం. హల్లెలూయా. ముళ్ళ చెట్టు దగ్గరికి వెళితే నీకు నీరసం, ముళ్ళ చెట్టు దగ్గరికి వెళ్తే నీకు కృంగుదల. ముళ్ళ పొదల్లో పడిన విత్తనాలను ఏం చేసినాయి అంట? పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనం చదువుదాం. మత్తయి సువార్త పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనం, పదమూడు అధ్యాయం ఇరవై రెండో వచనం. ముండ్ల పొదలలో విట్ట విత్తబడిన వాక్యము వినువాడే గాని ఐహిక విచారమును ధనమోహమును ఆ అణిచివేయును. హల్లెలూయా. ముండ్ల పొదలతో నువ్వు సహవాసం చేస్తే, అన్య జనాంగంతో సహవాసం చేస్తే, అన్య జనాంగం నడిచే దారిలో నువ్వు నడిస్తే నీకేంటంట ఐహిక విచారం. వాడికి పెద్ద బిల్డింగ్ ఉంటుంది, నీకు పూరు గుడిసె ఉంటుంది, ఐహిక విచారం. వాడికి బోళ్ళంత బ్యాంక్ బ్యాలెన్స్ ఉంటుంది, నీకేమి ఉండదు. ధనమోహం, ధనవ్యాసం, ఇంకా సంపాదించాలి, వాడికి వలె వీడికి వలె సంపాదించాలి సంపాదించాలి సంపాదించాలని ధనవంతుడు నరకానికి వెళ్ళిపోయారు. నువ్వు కూడా ముండ్ల పొదతో పాటు నరకానికి వెళ్ళిపోతావు. హల్లెలూయా. ముండ్ల పొద అంటే నాలో అగ్ని ఉంది, ఆ అగ్ని వచ్చి నిన్ను దహించి వేస్తుందని. కాబట్టి ముండ్లు ఐహిక విచారముల చేత, ధనమోసము చేత, ఈ లోక సంబంధమైన ఆలోచనల చేత ఏం చేస్తుందంట? నిన్ను అణిచి వేస్తుంది. కాబట్టి నువ్వు ఎక్కడ పడాలి? ఒక వ్యక్తి విత్తనాలు విత్తుకు విత్తడానికి వెళ్ళాడంట. ఎక్కడికి వెళ్ళాడు? పొలంలోకి వెళ్ళాడు. ఏ పొలం? వరి పొలం కాదు. వరి పొలం అయితే మధ్యలో అంత సదునుగా ఉంటుంది అంతే, తర్వాత గట్టు ఉంటుంది అంతే. ముండ్లు ఉంటాయా? ఉండవు. రెండోది రాతి నేల ఉంటుందా? ఉండదు. త్రోవ పక్కన త్రోవ ఉంటుందా? మధ్యలో త్రోవ కూడా ఉండదు. ఒక గట్టు చేను తప్ప ఏమి ఉండదు. అయితే ఇక్కడ విత్తువాని ఉపమానంలో చెప్పబడుతున్నటువంటి చెట్లు లేదా పొలము ఏం పొలం అంటే అది తోటకు సంబంధించింది. దేనికి సంబంధించింది? తోటకు సంబంధించింది. తోటలో కంచెలు ఉంటాయి, ముళ్ళులు ఉంటాయి, దారులు ఉంటాయి, ఇంకా త్రోవ దారి కూడా ఉంటుంది. హల్లెలూయా. చెట్లు ఎదుగుతాయి, అంతంత ఎత్తు ఎదుగుతాయి. దేవుని నామానికి మహిమ కలుగునుగా. మామూలుగా వరి చేనులు అనుకుంటే మొత్తం చేను గట్టు తప్ప ఏమీ ఉండదు, చదునుగా ఉంటుంది అది. హల్లెలూయా. మనం మాట్లాడుకునేటువంటి ఈ యొక్క ఉపమానములో ఆ తోట సంబంధించింది. మనం అనుకుంటున్నాం ఒలీవల తోట, అంజూరపు తోట, ద్రాక్ష తోట అనుకుంటున్నాం, దానికి సంబంధించింది. కాబట్టి ఆ విత్తువాడు ఎక్కడ ఉండి విత్తాడు? నాలుగు ప్రదేశాల్లో విత్తనాలు పడినాయి అంటే ఎన్ని ప్రదేశాలు? నాలుగు ప్రదేశాలు. ఏంటవి? రాతి నేలలో పడిని, త్రోవ పక్కన పడిని, ముండ్ల పొదల్లో పడిని, మంచి నేలలో పడిని. అదే మనం మామూలుగా తోటలో చూసుకున్నట్లయితే గట్టు మీద పడిని, ముండ్ల కంచిలో పడిని, లేదా దారిలో పడిని. నాలుగోది మంచి నేలలో పొలములో పడిని. హల్లెలూయా. అలాగ మాట్లాడుకోవచ్చు. కాబట్టి ఆ విత్తువాడు ఏం చేశాడంట? ఏ ఉద్దేశంతో విత్తాడు? అవి చేలోనే పడాలని, తోటలోనే పడాలని, మంచి నేలలోనే పడాలని ఇలా తీసుకుని ఏం చేశాడంట? అలా విసిరాడంట. హల్లెలూయా. ఏ ఉద్దేశంతో విసిరాడు? మంచి ఫలములు ఫలించాలని, మంచి నేలలో పడాలని, దేవుని సంఘములోనే ఉండాలని, ప్రతి ఒక్కరూ క్రీస్తుని తెలుసుకోవాలని, క్రీస్తులోనే నిలవబడి ఉండాలని, క్రీస్తుని అంగీకరించి నూరంతల ప్రతిఫలము పంట పొందుకోవాలని దేవుడు ఆశించి ఆ విత్తనాలు విసిరితేనంట ఆ విత్తనాలు ఏం చేసినాయి అంట?
ఒకటి దారిలోకి వెళ్ళి పడిందంట. హల్లెలూయా. ఎక్కడికి వెళ్ళి పడింది? దారిలోకి దేవుడు విసరలేదు, విత్తేవాడు కూడా విసరలా. రైతు ఏ ఉద్దేశంతో విసురుతాడు? ఆ విత్తనాలను బయటకు పోవాలని విసురుతాడా? లోపలే పడాలని విసురుతాడు. కానీ కొన్ని ఎక్కడికి వెళ్ళి పడినాయి? దారిలో పడినాయి. కొన్నేమో చెప్పాలి రాతి నేల మీద పడినాయి. కొన్నేమో అటు దూరి ఇటు దూరి ఆ సందులోకి ఈ సందులో దూరి మొండ్ల పొదల్లో పడినాయి. హల్లెలూయా. కాబట్టి అలాగూ పడినటువంటి జీవితాలు ఎలాగైపోయినాయి అంట? దారిలో పడిందేమో ఏం చేశారు? దారిలో పడిందేమో తొక్కేశారంట. హల్లెలూయా. మనుషులు తొక్కేశారు. ఇంకో చోట ఏమో పక్షులు వచ్చి ఎత్తుకెళ్ళిపోయినాయి. నువ్వు దారిలో కనబడాలని యాక్ట్ చేసావో, దారిలో హడావిడి చేయాలని చూసావో, మనుషులు నడుస్తున్న దారిలో నువ్వు వెళ్ళావో, ఒకటి మనుషులన్న నిన్ను తొక్కేస్తారు, అపవాదాన్ని ఎత్తుకుపోద్ది. హల్లెలూయా. ఈరోజు పండగ, చాలామంది దారిలోనే ఉన్నారు, మంచి మంచి వస్త్రాలు ధరించుకుంటున్నారు, మంచి మంచి పిండి పక్కర్లా. హల్లెలూయా. మొత్తం జాతర అదంతా. ఎక్కడ నడుస్తున్నారంటే దారిలో నడుస్తున్నారు. దేవుడు అన్నాడు, అన్య జనాంగం నడుస్తున్న దారిలో ఏ దారిలోనికి మీరు వెళ్ళొద్దు. అపోస్తుల్ని దేవుడు అభిషేకించిన వారిని ప్రభు ఏమన్నాడు చెప్పాలి? అన్య జనాంగం వెళుతున్న ఏ దారిలో మీరు వెళ్ళొద్దు, కానీ నశించిన గొర్రెలు యూదుల దగ్గరికి, ఇజ్రాయేలుల దగ్గరికి మీరు వెళ్ళండి అని తెలియపరిచాడు. హల్లెలూయా. కాబట్టి దారిలో నా సోకు చూడు నన్ను చూడు అని వెళ్ళిని ఏమెత్తుకెళ్ళిపోయినంట? పక్షులు వచ్చి ఎత్తుకెళ్ళిపోయాయి, అపవాదు వచ్చి ఎత్తుకెళ్ళిపో. హల్లెలూయా. రెండోది త్రోవ పక్కనే వెళ్ళినాయి అంట. త్రోవ పక్కన వెళ్ళిని ఏమైపోయినాయి? సరైనటువంటి వేరు లేక, సరైనటువంటి స్థితి లేక, సరైనటువంటి ఆదరణ లేక ఏమైపోయింది? త్రోవ పక్క. త్రోవ పక్క అంటే ఇటు దారిలోనూ ఉండవు, అలాగని ఇటు చేలో కూడా ఉండవు, మధ్యలో ఉంటారు కొంతమంది నామకార్థ క్రైస్తవులు, కొంత అటు కొంత ఇటు, అది దేనికి చెందదు అది. హల్లెలూయా. త్రోవ పక్కన నీరు ఉండదు, త్రోవ పక్కన సరైన స్థితి ఉండదు. ఆ త్రోవ పక్కలో ఉన్న ఏమైందంటే వేరు లేకుండా ఎండిపోయినాయి. హల్లెలూయా. కొన్ని ఇటు తిరిగి అటు తిరిగి నేను అక్కడికి వెళ్తా ఎక్కడికి వెళ్తాను స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా స్పీడ్ స్పీడ్గా దొల్లుకుంటూ ఎక్కడికి వెళ్ళిపోయి మొండ్ల పొదల్లోకి వెళ్ళిపోయినాయి అంట. హల్లెలూయా. కొంతమంది స్లోగా ఉంటారండి, కొంతమంది కొంచెం స్పీడ్గా ఉంటారు, కొంతమంది ఇంకా కొంచెం స్పీడ్గా ఉంటారు, కొంతమంది తుపాకీ కూడా దొరకరు. హల్లెలూయా. అంత స్పీడ్గా ఉంటారు. ఈ ముళ్ళ పొదలో పడిన విత్తనాలు ఏంటంటే స్పీడ్గా తుపాకీ దొరకకుండా వెళ్ళిపోయి ఎక్కడ పడినాయి అంట? మొండ్ల పొదల్లో పడినాయి. సందుల్లోకి బందుల్లోకి ఆ వీధిలోకి ఈ వీధిలో తిరిగి ఎక్కడ పడినాయి? మొండ్ల పొదల్లో పడినాయి. ఆ మొండ్ల పొదలు ఏం చేస్తున్నాయంట? ఎదుగుదాం అనుకుంటే అణుస్తున్నాయి, ఎదుగుదాం అనుకుంటే అణుస్తున్నాయి, ఎదుగుదాం అనుకుంటే అణుస్తున్నాయి. హల్లెలూయా. కాబట్టి భక్తిహీనులతో నువ్వు సహవాసం చేయకుందువు గాక. వాళ్ళు ప్రార్థనకు రారు, నిన్ను రానివ్వరు. వాళ్ళు ప్రార్థన చేయరు, నిన్ను చేయనివ్వరు. వారు ప్రార్థన పెట్టించుకోరు, నిన్ను పెట్టుకోనివ్వరు. హల్లెలూయా. ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారంట, ఎప్పుడు విచారంతోనే ఉంటారంట. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనం చదువుదాం. మత్తయి సువార్త ఆరో అధ్యాయం ముప్పై ఒకటో వచనం.
కాబట్టి ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమని చింతింపకుడి. అన్యజనులు వీటన్నిటి విషయమై విచారిస్తారు. హల్లెలూయా. అన్నీ ఇచ్చినా సరే దేవుడు నాకు అది లేదు, ఇది లేదు, ఏమీ లేదు అంటాడు. చూడండి, మనం డబ్బులు ఉన్న వాళ్ళ దగ్గరికి వెళ్ళి ఒక పది రూపాయలు అప్పేవంటే నా దగ్గర ఎక్కడున్నా ఏమీ లేవంటాడు. ఉన్నాయంటాడా? నీకు పేదవాడైనా అప్పేస్తాడేమో కానీ డబ్బులు ఉన్నవాడు అప్పేవాడు. హల్లెలూయా. ఏమీ లేవు అంటానే ఉంటాడు. దేవుడు ఒక రోజున ఒక వ్యక్తికి అంటే వంద రూపాయలు ఇచ్చాడంట. వంద రూపాయలు ఇచ్చినా సరే ఏడు ముఖమే ఉందంట. సరే ఐదు వందలు ఇచ్చాడంట చేతిలో పెడితే, ఐదు వందలు ఇచ్చినా సరే నవ్వట్లేదంట. సరే ఈడు ఐదు వందలు ఇచ్చినా నవ్వట్లేదని వెయ్యి రూపాయలు ఇచ్చాడంట. వెయ్యి రూపాయలు ఇచ్చినా నవ్వట్లేదంట. ఇదేంద్ర ఈడు నవ్వట్లేదని చెప్పేసి లక్ష రూపాయలు ఇచ్చాడంట చేతిలో. ఎంత? లక్ష. లక్ష ఇచ్చినా సరే నవ్వట్లేదంట. ఎంత ఇస్తే నవ్వుతాడు అని చెప్పేసి పది లక్షలు ఇచ్చాడంట. పది లక్షలు ఇచ్చినా నవ్వట్లేదు అంటాడు. ఎప్పుడు కూడా ఏమి తిందమా, ఏమి త్రాగుదాం, ఏం ధరించుకుందాం, చింత. పది లక్షలు వెనకాల వేసుకున్నాడు, అయినా సరే చింత, బాధ, వేదన, సంతోషం లేదు ముఖంలో. సరే అని చెప్పేసి కోటి రూపాయలు ఇచ్చాడంట దేవుడు. కోటి రూపాయలు ఇచ్చినా సరే నవ్వట్లేదు అంటాడు. ఏరనాయన ఏమైంది అసలు, ఎందుకు నవ్వట్లేదని అంటే, నా కోటి కాదయ్యా, అది కాదయ్యా, అసలు నీ దగ్గర ఎంత ఉందో చెప్పు అంటున్నాడు అంట. అంటే దేవుడి దగ్గర ఎంత ఉందో అంతా లాగేసుకోవడానికి సిద్ధపడుతున్నాడు తప్ప అసలు నవ్వు అనేది, సంతోషం అనేది, ఆనందం అనేది వాడి జీవితంలో లేదు. దేవుని నామానికి మహిమ కలుగునుగా. ఏం చేస్తారంటే ఏమి తిందుమో, ఏమి త్రాగుదుమో, ఏమి ధరించుకుందుమని అన్యజనులు విచారిస్తారు. ఆకాశ పక్షులను చూడండి, అవి విత్తవు, కోయవు, కొట్లలో కూర్చుకొనవు. కాబట్టి మనం దేవుని మీదే విశ్వాసము కలిగి ఉందుము గాక. దేవుడు నడిచిన మార్గంలోనే మనము నడుచుదుము గాక. ఇబ్బందుల కొలుములోనే, కష్టాల శ్రమలోనే మనము నడుచుదుము గాక. హల్లెలూయా. శ్రమలే హారము. శ్రమలు కలిగిన వాడే జాగ్రత్తగా ఉంటాడు, అన్నీ ఉన్నవాడు పాడైపోతాడు. హల్లెలూయా. అలాగే మత్తయి సువార్త ఏడో అధ్యాయం ఆరో వచనం చదువుదాం. ఆరో అధ్యాయం ఏడో వచనం రివర్స్లో చదవండి. ఆరో అధ్యాయం ఏడో వచనం, మత్తయి సువార్త ఆరో అధ్యాయం ఏడో వచనం. మరియు మీరు ప్రార్థన చేయనప్పుడు అన్యజనుల వలె వ్యర్థమైన మాటలు వచింపవద్దు. ఈ భక్తిహీనులు, అన్యజనాంగం వ్యర్థమైన మాటలు మాట్లాడుతూనే ఉంటారు. ఏ వాక్యం చెప్పారని అడగరు, కానీ చర్చికి వెళ్ళారు, ఏం పెట్టారు పాస్టర్ గారు, ఏం కూర వేశారు, మిమ్మల్ని జాగ్రత్తగా చూశారా, జాగ్రత్తగా పలకరించారా, అవి చెప్తారు తప్ప వాక్యం అనేది చెప్పరు. హల్లెలూయా. ఎప్పుడు మాట్లాడుతూనే ఉంటారు. మాటలు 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 మాట్లాడి ఇక్కడ మాట్లాడతారు, బయట మాట్లాడతారు, ఇంటికి వెళ్ళిన తర్వాత మాట్లాడతారు, ఇంటికి వెళ్ళిన తర్వాత ఫోన్ చేసి మరి తినేసి మందిరానికి దూరం, దేవునికి దూరం, అన్నిటికీ దూరం చేసేస్తారు. విస్తరించి మాట్లాడతారంటాడు. పగల మాటలేమో ఏం చెడుపుతాయంట చెప్పండి? పగల మాటలు పని చెడుపుతాయంట, రాత్రి మాటలు నిద్ర చెడుపుతాయి. హల్లెలూయా. అధికముగా నువ్వు మాట్లాడకుందువుగాక, వగరబోతుగా తయారవ్వకుందువుగాక. ఏం పోతు?
వదరబోతు. వగరబోతు వేరు, పొగరబోతు వేరు, వదరబోతు వేరు. ఎన్ని బోతులు ఉన్నాయి? ఆంబోతు కూడా వేరు. హల్లెలూయా. మనం వదరబోతులు ఎక్కువగా మాట్లాడేవాడిని వదరబోతులు అంటారు. వదరబోతులుగా మాట్లాడుకుందుము గాక. కాబట్టి విస్తారముగా మాట్లాడతారంట. కూర్చోబెట్టి మరీ మాట్లాడతారు, టీ ఇచ్చి మరీ మాట్లాడతారు నీ విశ్వాసాన్ని చెడగొట్టడానికి. హల్లెలూయా. కాబట్టి దేవుడు అంటాడు, దుష్టుల ఆలోచన చొప్పున నడువక, పాపుల మార్గము నిలువక, అపహాసకులు కూర్చుండే చోట విస్తారంగా మాట్లాడి గొడవలు పెడతారు. ఒక ఆయన పొద్దున్నే లేచాడంట. పొద్దున్నే లేచి లోటాలో పాలు వేసుకుని పంచదార వేసుకుని గిరగిర గిరగిర తిప్పి అందులో బూస్ట్ వేసుకుని ఇంట్లో తాగకుండా తాడి చెట్టు కిందకి వెళ్ళి తాగుతున్నాడంట. ఏం తాగుతున్నాడు? తాడి చెట్టు కిందకి వెళ్ళి పాలు తాగుతూ ఉంటే దారంట వెళ్ళేవాడు అంటున్నాడు, మీ ఆయన కళ్ళు తాగుతున్నాడు అన్నాడు అంట. ఏమన్నాడు? మీ ఆయన కళ్ళు తాగుతున్నాడు అంటే ఇక ఈవిడికి మండిపోయి చీపురు కట్ట వెనక తిరగేసి పట్టుకుని ఉందంట. ఈడు ఎప్పుడు వస్తాడు, ఈడిని ఎప్పుడు దంచేద్దామని. ఇక పాలు తాగి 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 ఆఖరిలో గ్లాస్ పెట్టుకుని వస్తున్నాడు అంటే నెమ్మదిగా ఆయనకేం తెలియదు. ఇక ఈ లోపల ఎక్కిచ్చేసాడు కదా ఒకడు వెళ్ళినోడు, మీ ఆయన తాగుతున్నాడని. ఇక అంత ఇంటికి రాగానే చీపురు కట్టేసి దబ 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 బాధేస్తుంది. ఏంటో బాబు ఇలా బాధేస్తున్నావు అని చెప్పేసి ఆడు లబోదిబో లబోదిబో అని అంటే, ఏంటి ఎప్పుడు నేర్చుకోండి నీ పాడు అలవాట్లు, ఎప్పటి నుంచి నీ కళ్ళు అలవాటు అవుతుందని చెప్పేసి రకరకాలుగా తిడుతూ ఉంటే అప్పుడు అన్నాడు, కళ్ళు తాగే కాదు, కళ్ళు కాదు ఆ బంగారు తల్లి పాలు ఇయ్యనంటే, మరి అక్కడికి ఎందుకు వెళ్ళి తాగుతున్నా, ఇక్కడే తాగొచ్చు కదా అంటున్నాడు. హల్లెలూయా. కాబట్టి ఎక్కడ తాగాలి? ఏం చేసినా ఏ పని చేసినా మందిరములో దైవజనుల సమక్షంలోనే చేయుదుముగాక. ఏ నిర్ణయం తీసుకున్నా, ఏ ప్రణాళిక కావాల్సి వచ్చినా, ఏ ఉద్దేశంలో మనమున్నా దేవునికి సమర్పించుకుని దైవజనులకి సంఘానికి తెలియపరిచి ముందడుగు వేయుదుముగాక. హల్లెలూయా. కాబట్టి అన్యజనులు చింతిస్తారు, అన్యజనులు విస్తరించి మాట్లాడతారు. అయితే అన్యజనులు ఎదుట మనం ఎలా ఉండాలి? అపోస్తుల కార్యముల గ్రంథం నా అపోస్తుడైన పౌలు గారి గురించి తెలియపరుస్తూ, ఇతడు నా నామము అన్యజనుల ఎదుటను రాజుల ఎదుటను ఇతడు నా నామము భరించడానికి వచ్చినటువంటి సాధనం అని చెప్పేసి దేవుడు అపోస్తుడైనటువంటి పౌలు గారి చేత మాట్లాడిస్తాడు. హల్లెలూయా. కాబట్టి అపోస్తుడైన పౌలు గారు దేని చేత రక్షించబడ్డాడు? ఎందుకని రక్షించబడ్డాడు? అన్య జనాంగం ఎదుట సాక్షిగా ఉండడానికి. హల్లెలూయా. మనము కూడా అన్య జనాంగం ఎదుట సాక్షులుగా నిలవబడుదుముగాక. కాబట్టి విత్తువాడు మంచి ఉద్దేశంతోనే మనల్ని విత్తాడు. మనమే దారిలోనికి వెళ్ళిపోతున్నాం, మనమే త్రోపక్కలకు వెళ్ళిపోతున్నాం, మనమే ముండ్ల పొదల్లోనికి వెళ్ళిపోతున్నాం. ముండ్ల పొదల్లోనికి వెళ్ళావో, దారిలోనికి వెళ్ళావో, త్రోపక్కలోనికి వెళ్ళావో, నీ ఉండాలి. ప్రార్థన చేసే వారి దగ్గరే నువ్వు ఉండాలి. దేవుని ఆత్మ కలిగిన వారితోనే నువ్వు సహవాసం చేయాలి. ఆత్మ లేని వారితో సహవాసం చేసినా నువ్వు చల్లారిపోతావు. నామకార్థ సంఘములోనికి వెళ్ళినా నువ్వు చల్లారిపోతావు. లోక సంబంధంగా వేరు వేరు ఆలోచనల్లో నువ్వు వెళ్ళిపోయినా సరే నువ్వు అక్కడ కూడా పాడైపోతావు. హల్లెలూయా. ఎందుకంటే ఎవరితో సహవాసం చేస్తామో అలా మనం మారుతాం, అంతే కదా. ఎవరితో సహవాసం చేస్తామో అలా మనం మారిపోతాం. కాబట్టి అట్టి రీతిగా మనం ఉండకూడదు.
వాళ్ళు వ్యర్థమైన దాన్ని ఆలోచన చేస్తారు. అలాగంటే వాళ్ళ కోపం రావచ్చేమో కానీ బైబిల్ చెబుతున్నటువంటి సత్యాలు, దేవుడు నేర్పిస్తున్నటువంటి పాఠాలు, వాటిని మనం నేర్చుకుందుము గాక. కాబట్టి యెహోవా ధర్మశాస్త్రమును ఏం చేయాలంట? దివారాత్రములు ధ్యానం చేయాలి. నేను నిన్నటి దినమున ఒక ఆవిడ ఫోన్ చేసి మాట్లాడుతుంది, అయ్యా నా జీవితం ఏమి బాగాల, జీవితంలో సంతోషం లేదు, ఆనందం లేదు, కాబట్టి ఈ రెండు వేల ఇరవై నాలుగులో నేను ఒక నిర్ణయం తీసుకున్నా. ఒక పెద్ద పుస్తకం తీసుకుని బైబిల్ని ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం వరకు రాస్తున్నాను అన్నది. హల్లెలూయా. గట్టిగా చప్పట్లు కొడుతుంది ఒకసారి. సమాధానం లేకపోతే, సంతోషం లేకపోతే మరలా దేవునిలోనే వెతుక్కోవాలి తప్ప వేరే దానిలో నువ్వు వెతుక్కోకూడదు. అదే మనమైతే చల్లారిపోతాం, ఈ పాటికి వేరే చోటకు వెళ్ళిపోతాం. కానీ ఆమె అంటున్నటువంటి మాట, నా జీవితం బాగాలేదు గనక, సంతోషం లేదు గనక, ఆనందం లేదు గనక ఆది కాండము నుంచి ప్రకటన గ్రంథం గురించి వరకు నేను రాస్తాను. ఇప్పుడు వరకు ఎన్ని రాసామంటే లేవియా కాండం దాకా వచ్చానండి నేను. ఖాళీ సమయాల్లో కాదు, ఒక టైం పెట్టేసుకుని ఇక ఈ రోజంతా నేను రాస్తానే ఉంటా అంటే ఏం చేసినా కలిసి రావట్లేదంట. హల్లెలూయా. ఆవిడ సాక్ష్యం విన్నది ఒక చోట. అలాగ బైబిల్ రాసినటువంటి వారి జీవితాలు ప్రతిఫలించాయి, ఆశీర్వాదకరంగా ఉన్నాయి. హల్లెలూయా. నువ్వు దేవుని మందిరానికి వచ్చినట్లయితే, మానకుండా వచ్చినట్లయితే దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. దావీదు భక్తుడు అన్నాడు కదా, నీ సన్నిధానంలో ఒక దినము గడిపితే, నీ ఆవరణములో ఒక దినము గడిపితే వెయ్యి దినాల కంటే శ్రేష్టమన్నాడు. వెయ్యి దినాలంటే ఒక్కరోజు నువ్వు వస్తే మూడు సంవత్సరాల ఆశీర్వాదాన్ని పొందుకుంటున్నావు. ఒక్కరోజు నువ్వు మానేస్తే మూడు సంవత్సరాలు వెనక్కి వెళ్ళిపోతున్నావు. మళ్ళా ముందుకు రావాలంటే చాలా ఇబ్బంది పడతావు. హల్లెలూయా. కాబట్టి నాలుగు చెట్లు నాలుగు నేలలకు సాదృశ్యంగా ఉన్నాయి. ఒలీవ చెట్టు, అంజూరపు చెట్టు, ద్రాక్ష చెట్టు, ముళ్ళ చెట్టు. త్రోపక్క నేల చెప్పండి, రాతి నేల, మూడోది ముండ్ల పొద నేల, మంచి నేల. మంచి నేలలో పడిన విత్తనాలు ఎలా మొలిచినాయి అంట? ముప్పదంతులు, అరవదంతులు, నూరంతలుగా ఫలించినాయి. హల్లెలూయా. మనం ముప్పదంతుల్లో ఉన్నామా, అరవదంతుల్లో ఉన్నామా, నూరంతలో ఉన్నామా? నూరంతల పంట మనము ఫలించుదుము గాక. ముప్పది అంతులంటే అప్పుడప్పుడు ప్రార్థనకి వెళ్ళి వచ్చేవాళ్ళు. హల్లెలూయా. అరవదంతలంటే వాక్యంలో ఉన్న లోతులు తెలుసుకున్నవాళ్ళు. నూరంతలంటే దేవునికి వలె మారిపోయి ఆత్మల ప్రార్థన, భాషల ప్రార్థన ప్రవచించేవారు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. హల్లెలూయా. నూరంతల పంటలో మనము నిలిచిందుము గాక, మంచి నేలలోనే పడుదుము గాక. ఒకవేళ త్రోవ పక్కలో ఉన్నామేమో, ఒకవేళ ముళ్ళ కంచెల్లో ఉన్నామేమో, ఒకవేళ దారిలో ఉన్నామేమో, రెండు వేల ఇరవై నాలుగులో సరి చేసుకుని మరలా దొర్లుకుంటూ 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 ఎక్కడికి రావాలి? దేవుని సంఘములోనికి, మంచి నేలలోనికి మనం వచ్చుదుము గాక. నువ్వు మంచి నేలలోకి రాకుండా నీకు ఆశీర్వాదం అనేది లేదు. మంచి నేలలోకి రాకుండా నీకు దీవెన అనేది లేదు. నువ్వు ముండ్ల చెట్టు కిందే ఉంటే నీకు ఏం చేస్తాయంటే అణిచి వేస్తే, నువ్వు త్రోవ పక్కలో ఉంటే త్రోవని వెళ్ళే వాళ్ళు తొక్కేస్తారు. రాతి నేలలో ఉంటే పక్షులు వచ్చి ఎత్తుకుని వెళ్ళిపోతాయి. వేరు లేకపోతే నీకు ఫలింపు ఉండదు. నీకు వేరు ఉండాలి. దేవుని సన్నిధానంలో నాటబడిన ఆ వేరు లోతులోనికి వెళ్తుంది, భూమి లోతులోనికి. హల్లెలూయా. అట్టి రీతిగా నువ్వు వెళుదువు గాక. నీ జీవితం రెండు వేల ఇరవై నాలుగులో గొప్పగా అభివృద్ధి చెందు.